Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే మొత్తానికి రాజ్ కావ్య డిజైన్స్ని తన డిజైన్స్గా జగదీష్ గారికి చూపిస్తే ఆ డిజైన్స్కి ఆయన ఇంప్రెస్ అయిపోయి రాజ్ ద్వారానే కంపెనీకి ఆ ప్రాజెక్ట్ని అయితే ఇస్తారు. దాంతో రాజ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇక జరిగిన దానికి కావ్య చాలా బాధపడుతూ ఇంటికైతే వెళ్ళిపోతుంది. ఇంతలోనే రాజ్ కూడా విజయంతో ఇంటికి వస్తాడు. ఇంతలోనే అపర్ణ వాళ్ళు హారతి పట్టుకుని రాజ్కి ఎదరగా వస్తారు. అప్పుడే రాజు వస్తుంటే, ఏంట్రా నువ్వు ఒక్కడవే వస్తున్నావు, కొడలేది అని అంటే పర్మనెంట్గా పుట్టింట్లోనే ఉంటుంది అనేసరికి షాక్ అవుతారు అందరూ. ఏంటి అందరూ అలా షాక్ అయి చూస్తున్నారు, ఈ ప్రాజెక్ట్లో నేనే గెలిచాను అనేసరికి అందరికీ ఏం మాట్లాడాలో అస్సలు అర్థం కాక అలా సైలెంట్ అయిపోతారు. ఇంతలోనే సీతారామయ్య కావ్యకి కాల్ చేసి జరిగిన విషయం తెలుసుకుంటారు. అప్పుడే ఆయన అక్కడికి వచ్చి, అది కూడా ఒక గెలిపేనా, కావ్య వేసిన డిజైన్స్ని తన డిజైన్స్గా చెప్పి కంపెనీకి తన ద్వారా ప్రాజెక్ట్ వచ్చేలా చేశాడు, దీన్ని కూడా ఒక గెలుపంటారా? అసలు నువ్వు నా మనవడు అని చెప్పుకోవడానికి నాకు సిగ్గుగా ఉంది. ఏంట్రా ఇది, ఇంతకు దిగజారిపోయావు? నేను నిన్ను ఎలా పెంచాను, నేను నీకు ఎలాంటి అలవాట్లు బుద్ధులు నేర్పించాను, నువ్వు ఏం చేస్తున్నావు? కేవలం కంపెనీకి సీఈఓ అవ్వడం కోసం, కావ్యని ఇంటికి తీసుకురాకుండా ఉండడం కోసం ఇంతకు దిగజారుతావా? అసలు నువ్వేం చేసావో నీకైనా అర్థమవుతుందా అని సీతారామయ్య అంటే ఇక ఏం మాట్లాడాలో అర్థం కాదు రాజ్కి. అప్పుడే ఇంద్రాదేవి కావ్య డిజైన్స్ని నీ డిజైన్స్గా చూపించి నీ వల్ల ప్రాజెక్ట్ వచ్చేలా చేశావని నువ్వనుకుంటున్నావు, కానీ అవి కావ్య డిజైన్స్ కాబట్టి దాని ద్వారా ప్రాజెక్టు మన కంపెనీకి వచ్చింది కాబట్టి ఇది నీ గెలుపు కాదు, కావ్య గెలుపు అన్న విషయం ఇక్కడ అందరికీ అర్థమైంది. ఇప్పటికైనా మించిపోయిందేం లేదు, వెళ్ళి కావ్యనింటికి తీసుకురా అని అంటే నానమ్మ అని అంటాడు రాజ్. అప్పుడే సీతారామయ్య, చెప్పినట్లు చెయ్యకపోతే ఇప్పుడు నేనేం చేస్తానో నాకే తెలీదు, వెళ్ళరా ముందు అని చెప్తే ఇక రాజ్ అయితే అక్కడి నుండి బయటకు వచ్చేస్తాడు. బయటకు వచ్చి ఓ చోట కారు ఆపి ఆలోచిస్తూ ఉంటాడు రాజ్. ఏంటిది, నేను ఈ పాయింట్ ఎందుకు మిస్ అయ్యాను? ఇప్పుడు నేను అసలు గెలిచాను బానే ఉంది, కానీ ఇంట్లో అందరికీ ఆ విషయం తెలిసిపోయి ఆ కావ్య డిజైన్స్ వలన ఈ ప్రాజెక్ట్ వచ్చింది కాబట్టి తనే గెలిచిందంటున్నారు. ఇప్పుడు నేను తన్ని తీసుకురావాలా? కానీ ఇప్పుడు నేను తన్ని తీసుకుని వెళ్లకుండా ఇంటికి వెళ్తే తాతయ్య ఊరుకోరు. అందుకే ఈ గొడవ ఇంతకన్నా పెద్దదవకుండా ఉండాలంటే కళావతిని తీసుకుని ఇంటికి వెళ్దాం, కొద్ది రోజుల తర్వాత ఏదో ఒకటి చేసి కళావతిని పంపించేద్దాం అని అనుకుని ఇక కనకం ఇంటికి బయలుదేరి వస్తాడు రాజ్. ఇంతలోనే కావ్య చాలా బాధపడుతూ గుమ్మం బయటే కూర్చుని ఉంటుంది. అప్పుడే రాజ్ వచ్చి కావ్యం చూసి, బాగా ఫీల్ అయినట్టుంది కళావతి అనుకుంటూ ఇక కావ్య దగ్గరకు వచ్చి కళావతి అని పిలిచేసరికి కావ్య రాజుని చూస్తుంది. అప్పుడే కావ్య, మీరేంటండి ఇక్కడికి వచ్చారు? మీలాంటి వాళ్ళు రావాల్సిన ఇల్లు కాదే ఇది. మీరు అనుకున్నది సాధించడం కోసం ఏమైనా చేయగల సమర్థులు మీరు. మీలాంటి గొప్ప వాళ్ళకి ఈ ఇంట్లో పనేముంది? వచ్చిన దాన్నే వెనక్కి వెళ్ళిపోండి అని అంటే, వచ్చింది వెళ్ళడానికి కాదు అని రాజ్ అంటే, ఓహో ఇంకా నన్ను అనాల్సినవి, నాపై సవాళ్లు విసరాల్సినవి ఏమైనా మిగిలాయా? అలాంటివేమైనా ఉంటే అనేసి వచ్చిన పని పూర్తి చేసుకుని వెళ్ళండి అని అంటే, ఇక చాలు ఆప్తావా? నేను ఇలా ఇక్కడికి రావాలనే కదా నువ్వు ఇదంతా చేశావు అని రాజ్ అంటే, నేనేం చేశాను అని అడుగుతుంది కావ్య. నువ్వు వేసిన డిజైన్స్ ద్వారానే కంపెనీకి ఈ ప్రాజెక్ట్ వచ్చిందని తాతయ్య గారికి చెప్పావు కదా అని అంటే, అంటే ఇందులో కూడా నా తప్పే వెతుకుతున్నారా? అంతే తప్ప మీరు చేసింది తప్పని మీకు అనిపించడం లేదా? నేను మీపై ఎలాంటి కంప్లైంట్లు చేయలేదు. జరిగింది ఏంటని తాతయ్య గారు అడిగారు. ఆయన చైర్మన్ గారు కాబట్టి ఆయనకి చెప్పాల్సింది నేను చెప్పాను, అంతే తప్ప ఇందులో నా స్వార్థం ఏం లేదు. మీలాగా స్వార్థంగా నేను ఆలోచించలేదు అని కావ్య అంటే, సరే సరేలే ఇక జరిగింది చాలు గాని వెళ్దాం పదా అని అంటాడు రాజ్. ఎక్కడికి అని కావ్య అడిగితే, ఇంకెక్కడికి, మా ఇంటికి అని అంటాడు. ఓహో మీరు నన్ను తీసుకెళ్లడం కోసం వచ్చారా? మరి చెప్పరేంటండి? ఇంత జరిగిన తర్వాత కూడా మీకు ఎలాంటి సిగ్గు ఎగ్గు లేకుండా మీరు నన్ను తీసుకెళ్ళడానికి వచ్చినంత మాత్రాన నేను మీ వెనక ఎలా వస్తాను అనుకుంటున్నారు అని అడుగుతుంది కావ్య. అప్పుడే రాజ్, ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నావు, నేనే వచ్చి పిలుస్తుంటే రానంటావేంటి అని అడిగితే, ఇక చాలు ఆపండి, అసలు మీకు మాట్లాడే అర్హతే లేదు. అసలు ఇంత కష్టపడి మీ మనసు సాక్షి ఒప్పుకోకపోయినా నేను వేసిన డిజైన్స్ని మీరు వేసిన డిజైన్స్గా చెప్పి కంపెనీకి మీ వల్లనే ప్రాజెక్ట్ వచ్చిందని ఎందుకు చేశారు ఇదంతా? నన్ను మీ భార్యగా ఒప్పుకోవడం ఇష్టం లేకే కదా, మరి దానికోసం మీరు ఇంత తాపత్రయ పడుతున్నప్పుడు ఇప్పుడు ఇంత జరిగాక ఎవరో చెప్పారని మీరొచ్చి నన్ను తీసుకువెళ్తానంటే నేను ఎలా వస్తాననుకుంటున్నారు? అయినా నేను బయటకు వచ్చింది మీ మనసులో స్థానం లేదని, అంతే తప్ప ఇప్పుడేదో నేను ప్రాజెక్ట్లో గెలిచాను కదా అని మీరొచ్చి నన్ను తీసుకువెళ్తానంటే అది మీకు మనస్ఫూర్తిగా మీరు ఇష్టంతో చేస్తున్నట్లా కాదు కదా. ఇష్టం లేకుండా మీ పక్కన ఉండడం నాకంతకన్నా ఇష్టం లేదు అని కావ్య అంటే, ఇప్పుడేమంటావు నువ్వు అని అడుగుతాడు రాజ్. ఏమంటాను, నేను మీతో రాను, వెళ్ళిపోమంటాను అని అంటుంది కావ్య. అప్పుడే రాజ్, నువ్విప్పుడు నేను పిలిచినప్పుడు నువ్వు టెక్కు చేస్తే ఆ తర్వాత జీవితంలో మళ్ళీ నేను వచ్చి నిన్ను తీసుకువెళ్ళడం జరగదు అని అంటే, మీ అంతటా మీరే నన్ను మనస్ఫూర్తిగా మీ భార్యగా ఒప్పుకొని తీసుకువెళ్ళిన రోజే నేను వస్తాను, లేకపోతే ఇలానే ఉంటాను తప్ప ఆ దుగ్గిరాల ఇంట్లో ఉండే వస్తువుల్లాగా నేను ఉండలేను, ఇక మీరు వెళ్ళొచ్చు అని చెప్పి కావ్య లోపలికి వెళ్ళిపోతుంది. దాంతో రాజు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. Thanks for watching.